హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నాకెంతో ఇష్టమైన పుదీనాకు రోటి పచ్చడి అయితే చేస్తాను. పుదీనాకు రోటి పచ్చడి అంటే చాలా బాగుంటుంది. అందుకనే ఈరోజు చేసుకుందామని పుదీనాకు అయితే తెచ్చుకున్నాను. ఈ పుదీనాకు వచ్చేసి మనకి ఆకుకూరలు అమ్మే చోట అయితే ఉంటుంది. మనకు కావాల రోటి పచ్చడి చేసుకోవాలనుకుంటే పోయి తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. అందుకని ఈరోజు మా ఆయనతో తెప్పించుకొని నానైతే రోటి పచ్చడి అయితే పుదీనాకు రోటి పచ్చడి మన ఆరోగ్యానికి ఎంతో మేలు. అందుకనే ఈసారి మా తోటలోనైతే పుదీనాకైతే వేసుకుంటాను. ఇవి అంటే మా తోటలో అన్నీ వేసుకున్నాం కానీ పుదీనాకైతే వేసుకోలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా వేసుకుంటాను. అందులో వచ్చేసి ఖాళీ ప్లేస్ని ఇంతకుముందు మీరు చూసారు కదా, ఆ ప్లేస్లోనైతే వేసుకుంటాను. ఇంకోటి వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే. నానైతే పుదీనాకు రోటి పచ్చళ్ళకి రెండు కట్టలు పుదీనాకైతే తెచ్చుకున్నాను. ఈ రెండు కట్టలు అయితే నాకు మా ఆయనకైతే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేతాకు బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని చిన్నగా కట్ చేసుకుందాము. అంటే ఆకాకు ఇట్లా తెంపుకుందాము. ఇప్పుడు గే అంటే పొయ్యి దగ్గర పోయి కాసి ఆకాకుని తెంపుకొని బాగా నీట్గా ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. ఓ రెండు మార్లు కూడా కడుక్కుందాం. ఈ పుదీనాకు కొమ్ముని ఒక్కొక్కటి ఒక్కటి తీసుకొని ఇట్లా కళ్ళ కోసుకోవాలా. ఆకైతే చాలా వాసన అయితే వస్తుంది, అంత బాగుంటుంది పుదీనాకు.
మన తోటలో వేసుకుందాం ఈసారి.
వేసుకోవాలి ఈసారి. ఇంకా
ఆ.
ఏం ఫస్ట్ అన్నీ ఆకుకూరలు వేసుకునేటప్పుడు అంటే పాలకూర, పుల్లకూర, గోంగూర వేసుకునేటప్పుడు ఏమీ గుర్తుకు రావు ఏటేటి వేసుకోవాలో ఆకుకూరలు అనేది. తెచ్చుకొని చేసుకున్న తర్వాత అబ్బా ఇది వేసుకోవాలా, ఈ ఆకుకూర వేసుకోవాలా, ఆ ఆకుకూర వేసుకోవాలా అని ఇంక అన్నిటప్పుడు భలే గుర్తుకొస్తాయి. చేసేటప్పుడు గుర్తుకొస్తేనే మన తోటలో కూడా వేసుకునేది. ఈ పుదీనాలోనైతే ఎడైనా ఒకటి పుండుబారి నాకు కానీ కులిఫే నాకు కానీ ఉంటుంది. మనం ఇట్లా ఆకాకు ఒలుసుకున్నప్పుడు వాటినైతే తీసి గడ్డ పారేసుకోవాలా. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఏం బాగుండదు నేత కూర, లోపలేమో అది కొంచెం నల్లగా నాకు కూడా ఉండదు. ఇవి కాకుండా మేర నుండే ఈ పచ్చటాకు మాత్రమే తెంపుకోవాలా. పుదీనాకైతే ఇట్లా చిన్నగా ఆకాకైతే ఒలుసుకోవాలా. కనపడొస్తుంది కదా, నన్ను మొత్తం ఆకాకైతే ఒలిసి పెట్టానే. ఇప్పుడు రెండు మాటలు నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. ఒక గిన్నెలోకైతే వేసుకుందాము. కావాలంటే మరి దాంట్లో నీళ్ళు పోసుకొని మరుగును కడుక్కోవచ్చు.
ఇప్పుడు పుదీనాకు రోటి పచ్చడిలోకి ఏమేం కావాలి ఇప్పుడైతే చూద్దాము. రెండు లావు సైజు రెండు ఉల్లగడ్డలు, యాభై గ్రాములు నూలు తెల్ల నూలు, నిమ్మకాయ సైజు అంతా చింతపండు, ఒక చెంచా జీలకర్ర, ఒక పదహైదు పచ్చిమిరపకాయలు, రెండు చెంచాలు ధనియాలు, కొద్దిగా కరివేపాకు. ఇవల్ల అయితే వేసుకోవాలా. ఫస్ట్ మనం నూనె అయితే వేపుకుందాము. కడాయి అయితే బాగా కాగేది. ఇప్పుడు నూనె వేపుకుందాము. నూలు బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా. మనం వీటిని కొద్దిగా కలుపుకునే ఉండాలి, ఎందుకంటే ఎక్కువ నల్లగా అయితేనే ఉంటాయి. మనం ఒక్కసారి కలిపి పిడిచి పెడితే ఎర్రగయ్యవు కదా. ఇట్లా చిట్టుపటలు ఆడేటప్పుడే తీసుకోవాలా. కడాయిలోనే ధనియాలు అయితే వేపుకోవాలా. ధనియాలు కూడా మనకి పచ్చివాసన పోయి బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా. ధనియాలు అయితే తీసుకుందాము. ఈ నూలు ఉండే ప్లేట్లకే వేసుకోవాలా. ఒక గంట నూనె అయితే పోస్తా. నూనె బాగా కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేపుకుందాము. జీలకర్ర అయితే వేసాను కదా, కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలి.
పచ్చిమిరపకాయలు జీలకర్ర అయితే ఓ ప్లేట్లోకి వేసుకుందాం.
ఇప్పుడు అన్ని వేపుకొని పక్కకైతే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక గంట నూనె పోసుకొని పుదీనా అయితే బాగా వేపుకుందాము. నూనె కొద్దిగా కాగిన తర్వాత వేసుకుందాము పుదీనా అయితే. నూనె అయితే బాగా కాగేది కదా. ఇప్పుడు పుదీనాకునైతే వేసుకుందాము. వేసుకున్న తర్వాత బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా. పుదీనాకునైతే బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి ఎంత ఎర్రగా. ఇప్పుడు అన్నీ వేపుకునే వల్ల తీసుకొని రోలు కాటకైతే వచ్చానా. ఇప్పుడు ఫస్ట్ నూలు దినాలైతే బాగా మెత్తగేంత వరకు అయితే నూరుకోవాలా. ఏదైనా కాదు, ఇదంటే ఇదే కాదు. మనం ఏమేం చేసుకుంటామో అంటే పచ్చళ్ళు రోట్లో నూరుకొని చేసుకుంటే మాత్రం బాగుంటుంది, ఆ రుచే వేరు. ఎంతైనా మా పల్లెటూరులో మాత్రం ఎక్కువగా రోట్లోనే చేసుకునేది, నూరుకొని చేసుకునేది కూడా.
మిక్స్ కూడా పట్టుకునే వాళ్ళు ఈ నూలు ధనియాలు ఫస్ట్ మిక్స్ పట్టుకోవాలా. ఫస్ట్ అవి పట్టుకున్న తర్వాతే మిగతావి అన్ని పట్టుకోవాలా. నానైతే రోట్లోను కాబట్టి ఒక్కోటి ఒక్కోసారిగా, అంటే మిక్స్కైనా రోల్కైనా ఒకటే, కాకపోతే ఏది నూరుకున్నా రోట్లోనంత రుచి అయితే ఉండదన్నమాట. ఇప్పుడైతే మెత్తగా మనకి నూలు ధనియాలు ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఇవే. నన్ను నూరిందని ఎంతసేపు లేదు, చాలా టక్కన అయిపోయా నూరేదైతే. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తా. ఇప్పుడు చింతపండు అన్నీ ఒకటే పార వేసుకొని అయితే నూరుకోవాలా. ఇప్పుడు పుదీనాకునైతే వేస్తా. పచ్చిళ్ళకి సరిపోయేంత ఉప్పు అయితే వేస్తాను. మనం తక్కువ అయితే మరీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తినలేం కదా, పులుపు ఎక్కువవుతుంది. బాగా మెత్తగా ఎంతవరకు అయితే నూరుకుందాము. మనం ఫస్ట్ నూరు పెట్టుకున్న నూలు పొడి ధనియాల పొడి రెండు కలిపి నూరు పెట్టుకున్నాం కదా, అవైతే ఇప్పుడు వేసుకుందాము. పుదీనా కూడా బాగా బాగా మెత్తగా ఇవే. ఇప్పుడు మొత్తం కలిసేటట్లు బాగా నూరుకుందాము. కొద్దిగా రంగడించుకుంటే చాలు, మెత్తగా అవుతుంది. చిన్న రోలు కదా, నన్ను రంగడిచ్చినప్పుడు ఇట్లా సైడ్కి అయితే వస్తుంది. ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. ఇంకోటి ఉల్లిగడ్డలు బాగా మెత్తగేంత వరకు అయితే నూరుకునే అవసరం లేదు, కొద్దిగా కచ్చక బిచ్చకే దంచుకుందాం. ఏంటంటే ఉల్లిగడ్డలు తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇంకోటి ఈ పుదీనాకు రోటి పచ్చళ్ళకి పచ్చడి అనేది ఇట్లా గట్టిగుంటే కొన్ని నీళ్ళు కాగబెట్టుకొని కొన్ని కొన్ని పోసుకొని అయితే నూరుకోవాలా. ఏంటంటే కొంచెం గట్టిగుంటే మనకి తినే కూడా అంతటి ఉండదు కదా, అందుకని నీళ్ళు మాత్రం ఖచ్చితంగా మీకు కావాలనుకుంటే పోసుకోండి, లేదనుకుంటే పచ్చడి బాగుండదు అనుకుంటే నీళ్ళు పోసుకునే అవసరం లేదు. నాకైతే సరిపోయేది. ఇంకా ఇక్కడ కనపడొస్తున్నా కదా. ఇప్పుడైతే ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ కనపడొస్తున్నాయి కదా ఉల్లిగడ్డలు అయితే ఇట్టే ఉండాలన్నమాట, మరి ఎక్కువ మెత్తగా కానివ్వకూడదు.
పుదీనాకు మాత్రం భలే వాసన వస్తుంది. మనకు ఆకు చూడగానే అంత వాసన వస్తుంది. ఇంకా పచ్చడి చేసుకొని అన్నంలో తింటే ఇంకెంత బాగుంటుందో కదా. నానైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ పుదీనాకు రోటి పచ్చడి చేసుకునేది. కానీ మా ఆయన మా ఆడపడుచు అయితే చేస్తుండనమాట, మా జ్యోతి. తనైతే ఎప్పుడు కావాలంటే యమనూరు దగ్గర ఉండే కాబట్టి వాళ్ళు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తెచ్చుకొని చేసుకుంటారు ఇంటి దగ్గర. ఇప్పుడు ప్లేట్లకైతే తీసుకున్నాం కదా, దీన్ని తర్వాత అయితే పెట్టుకుందాము.
తిరువాతికి రెండు గంటలు నూనె అయితే పోస్తాను.
నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసి
చెంచా జీలకర్ర అయితే వేస్తా.
జీలకర్ర ఆవాలు రెండు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తా ఒక ఐదు బాగా చిటంకాసి. తర్వాత కొద్దిగా ఎర్రయిన తర్వాత పచ్చడిని అయితే వేసుకుందాము.
తర్వాత అయితే
ఎర్ర ఏదో ఇప్పుడు పచ్చడిని అయితే వేసుకుందాం. పుదీనాకు పచ్చడి కొద్ది బాగా అయితే కలుపుకుందాం. తర్వాత కలిసేటట్లా అయితే కొద్దిగా కలుపుకునేమే, కొద్దిగా మగ్గించుకొని తీసుకుందాం. ఇంకా పుదీనాకు రోటి పచ్చడి మాత్రం చాలా గుమగుమలాడిస్తుంది. మీరందరూ అడుగుతారు కదా, మీ పెద్ద అబ్బాయిని మీ చిన్న అబ్బాయిని చూపించండి అని. ఇక్కడ కనపడుతున్నాడు కదా, ఈ పిల్లోడే పెద్ద అబ్బాయి, పేరు శివాజీ. రోజు బడికైతే పోతాడు. ఇంకా మా చిన్న అబ్బాయి అంటారు, ఆ చిన్న అబ్బాయి పేరు సిద్ధార్థ. ఇంట్లో పండుకున్నాడే. ఈ అబ్బాయి ఈరోజు బల్లేదనమాట. దానికని నాతో పాటు ఇంకా అన్నం తిందిరా అంటే వచ్చాడా. శివాజీ బాయ్ చెప్పు, నవ్వుతాడు మా నోరు తెరిచుట్టా. పట్టు తిను, బాగుండదు పచ్చడి తిను, తినిన తర్వాత చెప్పు. పుదీనాకు రోటి పచ్చడి మాత్రం సూపర్గా ఉండదు అన్నంలోకి. బాండ శివ ఫస్ట్ నన్ను అడిగినప్పుడు మా అబ్బాయి నోరు నిండా ముద్దు పెట్టుకునే దానికి సొప్పు నీకు రాసిపోయి, ఇప్పుడు నోరు తెరిచి సొప్పు బాగుండదమ్మా నువ్వు బాగుండదా? ఊరికి నవ్వుతాడు కానీ అసలు సొప్పుడు. కానీ మా చిన్న ఈ అబ్బాయి కొద్దిగా చిన్నగా ఉన్నా కూడా సిగ్గుపడతాడు. తిని ఇది ఇంత అయిపోయేంత వరకు వేయకూడదు, బాగా అది పచ్చడి అయితే.
ఇప్పుడు చేసుకున్నా కదా, ఇంకో పారి ఎప్పుడైనా కానీ ఇట్టే చేసుకుంటున్నాను. ఇంకోటి పచ్చడిలేకైతే నీళ్ళు అయితే పోసుకోలేదు, ఎందుకంటే నాకు కొంచెం గట్టిగుంటే బాగా అనమాట, అందుకనే నీళ్ళు పోసుకోలేదు. మీరు చేసుకుంటే మాత్రం మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు గట్టిగా అనుకుంటే గట్టిగా చేసుకోండి, లేదు కొన్ని నీళ్ళు పోసుకుంటా అనుకుంటే అది కూడా వేడి నీళ్ళు పోసుకునే చేసుకున్నాను. మీరు అడుగుతున్నారు కదా మీరు ఏం బియ్యం తింటారని, మామ అయితే స్టోర్ బియ్యమే తినేది, అది స్టోర్లో వేసే బియ్యమే అనమాట మనం తినేది. ఈరోజు పొద్దున్నే బియ్యం అయితే వేసుకొచ్చాడు మా ఆయన, ఉసి చేద్దామని బియ్యం అయితే తెచ్చుకున్నాను. అందులో వచ్చేసి మాకు ఇరవై సేర్లు అయితే వస్తాయి, మా ఇద్దరు పిల్లలకి మా ఇద్దరికి ఒక్కొక్కరికి ఐదు ఐదు సేర్లు చొప్పున ఇరవై సేర్లు అయితే వస్తాయి. ఈరోజు ఉసి చేసుకుందామని ఇంకా చల్ల చట్నీడికి అయితే వచ్చి కూసుకున్నాను. కింద షాప్ వేసుకొని షాప్ మీద బియ్యం వేసుకొని అయితే ఉసి చేస్తాను. ఇట్లా షాట్లు అంటే మా సైడు ఎవరింట్లో నన్ను చూడి షాట్లు కానీ రోలు కానీ రాకుల బండి కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి ఈ షాట్లకు వచ్చేసి రొంగు కొడతాము. రొంగు అంటే ఇప్పుడు కొడతాం రొంగు, కానీ అప్పుడు మా అత్త వాళ్ళు అప్పుడైతే దీనికి అది భూపిస్తుండ్రంట. అవి ఏంటివి మెంతాలో ఏమంటారు దాన్ని భూపిస్తుండ్రంట షాటల్లా. అంటే ఇట్లా బక్కలు పడితే అది భూపిస్తే బక్కలు ఏముండవు, అంత నీట్గా అయితే పూస్తారు. అట్లా పూసుకుంటూ భూపించుకుంటుండ్రి. కానీ ఈసారి ఇంకా మామ అయితే రొంగు కొట్టేమే, అది కూడా మా ఇంటికి రొంగు కొట్టింటే రొంగు మిగిలిండే. నాను మా తోటకోడలు రెండు షాట్లకైతే ఈ ఎర్ర రంగు అయితే కొట్టుకునేమే. ఇట్లా రంగు కొడితే ఎక్కువ రోజులు వస్తుంది షాట్ అయితే, అందుకని మేము రంగు అయితే కొట్టుకునేమే. ఇరుగు కూడా ఇరుగుతుంది షాట్లు అయితే. ఇంకోటి ఇంకా ఉత్తి షాట్ అయితే ఇసరలేము కానీ బియ్యం ఉంటే బాగా చేయనీకైతే వస్తుంది. ఇవి వచ్చేసి రెండు షాట్లు అంటే కదా నాను, ఇవి షాట్లు వచ్చేసి మా పెళ్ళప్పుడు తీసుకునేటువంటివి. ఇప్పుడు అయినా కూడా అట్టే ఉంటాయి. పదేళ్ళ మా పెళ్ళయి కొన్ని షాట్లు అయితే ఎప్పుడో ఇరిగిపోతాయి, కానీ ఈ షాట్లు మాత్రం చాలా గట్టి షాట్లు అనమాట, బాగా బలంగా కూడా ఉన్నాయి. బియ్యం అయితే బాగున్నాయి నెల్ల చేసినటివి. అది చూస్తున్నారు కదా, మన మోసరి బియ్యము ఎట్లుంటాయో అట్లుంటాయి. కాకపోతే మోసరి బియ్యం అనేది చిన్నగా ఉంటాయి, ఈ స్టోర్ బియ్యం కాబట్టి కొంచెం లావు అయితే ఉన్నాయి. రోజు పని ఉంటుంది కదా, ఇంకా టైం ఉండదు అనమాట ఉసి చేసుకునేకి. దానికన్నా ఈ రోజు చేసుకుంటే మరి బియ్యం అయిపోయేంత వరకు నాకు ఇంకా ఏం చెరుక్కునాలా అనే అవసరం అయితే ఉండదు. ఇప్పుడంటే ఇప్పుడే కదా, ఎప్పుడైనా బియ్యం చేసుకుంటే మాత్రము ఖచ్చితంగా చెరుక్కుంటాను, చెరుక్కొని ఓ సంచిలో పెట్టుకుంటాను. ఏమి దుమ్ము గిమ్ము కానీ చిన్న చిన్న రాయలు కానీ ఏం లేవు, నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి గివి అయితే ఉన్నాయి అనమాట, ఇక్కడ కనపడుస్తుంది కదా, అంటే చేయలేడు కదా బియ్యము, అందుకని కొంచెం గడ్డి ఫుల్ అంటే గడ్డి విత్తనాలు అనుకుంటా అవే ఉండేది. బియ్యం అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఈసారి వేసినవి ఇంత నీట్గా ఉన్నాయి. గామన్న ఆ చెత్త నెల వేసినవి అయితే కొంచెం దుమ్ము అయితే ఉండే అనమాట.
దుమ్ము లే ఉన్నా లేకపోయినా బియ్యం మాత్రం ఖచ్చితంగా ఉసి చేసుకోవాలి. ఇట్లా సంచిలోకైతే పోస్తాను. ఇరవై సేర్లే కదా, ఇట్లా సంచిలేకన్నా వేస్తాను. లేదా ఒక బకెట్ కానీ, స్టీల్ బకెట్ కానీ, రబ్బర్ బకెట్ కానీ ఉంటే పెద్దది ఒక ఇరవై సేర్లు పట్టేటంత బకెట్లు ఉంటే అట్లా బకెట్ లేక కానీ వేసుకుంటున్నాను. రోజు మామ అయితే సేరు అన్నం అయితే చేస్తున్నాను. ఇరవై సేర్లు కదా, రోజు సేరు చొప్పున ఇరవై రోజులు అయితే అవుతాయి. మొన్న మా పెద్ద చిన్నమ్మ అయితే ఒక ప్యాకెట్ బియ్యం అయితే వేసి పంపించేదా. ఎప్పుడైనా కానీ ఇంకా అడిగిన తలకల్లా బియ్యం అయితే వేసి పంపిస్తుంది మాకు. వాళ్ళు చేనులో పండించుకుంటారు కాబట్టి వాళ్ళ చేనులోనే పండుతాయి. అందుకని వాళ్ళు అంటే ఇది మొసరు బియ్యం అయితే తింటారు, స్టోర్ బియ్యం తినరు అనమాట. మాకు ఇచ్చి పంపిస్తారు, తింటారు ఎంతైనా తక్కువ. మాకైతే ఇంక చేనులో అంటే వరినారు వేసుకోము కదా మా సైడు, మామూలుగా ఇవే స్టోర్ బియ్యమే. మా పొలాల్లోనైతే వరినారు అయితే అస్సలు పండదు. ఏంటికంటే ఇట్లా బయలు భూమి ఎక్కువనంట, అందులో వచ్చి కాలువలు లేవు, బోర్లు కూడా వేయించుకునిలేము మేము. ఇట్లా వాన వస్తేనే మేము పంట వేసుకునేది. అది కూడా బుడ్లు కానీ ఆందాలు కానీ పత్తి కానీ ఈ మూడే మేము ఎక్కువ వేసుకునేది. ఇంకెప్పుడన్నా కానీ వేసుకోవాలనుకుంటే ఈ అలసందలు మీరు ఇంతకుముందు వీడియోలో కానీ చూస్తుంటారు కదా, అలసంద వడలు కానీ, లేదా ఇంకోటి పెసులు కానీ, ఇంకోటి ఉలువులు కానీ చూసారు కదా, అవి కూడా వేసుకుంటారు. రాగిడి చేనులో ఎక్కువ వేసుకుంటారు అవి అయితే. ఈ బియ్యము వేసుకొచ్చినప్పుడల్లా ఎప్పుడైతే ఉసి చేద్దాం అనిపిస్తుంది. ఇప్పుడైతే బియ్యం ఉసి చేసి అయితే అయిపోయేదే. ఇంకోటి కొత్తగా పెళ్ళినప్పుడు నాకు అస్సలు ఉసి చేయనీకే వస్తుండలేదు. మా అత్తని కాసి ఇంకా ఎప్పుడు బియ్యం ఉసి చేసేటప్పుడు కూసుకుంటే అప్పుడు వద్దు కూర్చుని పెట్టుకొని ఇటు చేయాలి అటు చేయాలని నేర్పించేదే. నాకు ఇంకా అట్టే అలవాటు పడిపోయేది. ఇంకా ఇంక ఇప్పుడు ఫస్ట్ ఇంక బియ్యం వేసుకొచ్చేదట లేటు, ఇంక ఎప్పుడో ఉసి చేసి పెట్టింటాను. ఇంకా అయిపోయి మరి తీసుకుపోతే ఇంట్లోకి ఇంకా
తీసుకోంపా మరి.
తీసుకోముగా, తీసుకోవాలి ఇంక నువ్వు. లేకపోతే లేపుకొస్తావా?
మోసుకొని ఇస్తాం పట్టు.
ఏ నెత్తి మీద మోస్తావా?
పట్టుకో.
ఇది నుడి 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 నుడి
మోసం మోసుకుంటావా? మేమంటే మోస్తా.
మోసుకుంటలే నాని, మోసుకుంటలే.